Hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. ఈరోజు మేము వాటర్ మిలాన్ తెచ్చామన్నమాట. దీంతో సింపుల్ వేలో షర్బత్ చేయాలి అనుకుంటున్నాను, కూల్ కూల్గా. ఓకే, ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్గా వాటర్ మిలాన్ని కట్ చేస్తున్నాను. ఆల్రెడీ దీనిలో సగం పీస్ మా పిల్లలు తినేశారనమాట. నేను వాటర్ మిలాన్ మొత్తం ఇలాగా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఉన్న సీడ్స్ కూడా నేను ఏం తీయలేదు, ఎందుకంటే ఎలాగో మనం మిక్సీ పడతాము, తర్వాత దాన్ని వడకట్టేస్తాం కాబట్టి అందుకని ఇలాగ తీసేసుకున్నాను. సబ్జా గింజలు అనమాట, కొంచెం తీసుకొని నానపెట్టుకున్నాను. నేను ఇందులోనే 2 స్పూన్లు చక్కెర కూడా వేసుకున్నాను అనమాట, కరిగిద్దని 2 స్పూన్స్ వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. లెమన్ 2 గ్లాసెస్ అంతే అనమాట. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకొని జ్యూస్ తీసుకోవాలి. ఇదిగోండి, నేను పుచ్చకాయ ముక్కలన్నీ కూడా జ్యూస్ చేసేసి మొత్తం వడకట్టేసి ఇలా చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్నాం కదా సబ్జా గింజలు, వాటిని ఇందులో వేస్తున్నాం. నేను ఇందులోనే 2 స్పూన్స్ షుగర్ కూడా వేసాను అనమాట. ఐస్ క్యూబ్స్, ఇందులోనే కొంచెం లెమన్. ఇప్పుడు ఇందులో కొంచెం లెమన్ కూడా పిండుతున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత వాటర్ మెలన్ జ్యూస్ కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ మెలన్ కట్ చేసుకున్నాను సన్నగా. ఇవి కూడా అక్కడక్కడ తగులుతుంటే కొంచెం బాగుంటాయి. ఇప్పుడు పైనుంచి కొన్ని ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా వాటర్ మిలన్ షర్బత్ అనేది చాలా ఈజీ. ఇంతేనండి, సింపుల్ వేలో వాటర్ మిలన్ షర్బత్ చాలా అంటే చాలా ఈజీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి సమ్మర్లో ఏంటంటే మనం ఇలాంటి ఎక్కువగా వాటర్ కంటెంట్ అనేది lemon water, watermelon juice, అవి ఉంటాయి కర్బూజా జ్యూసు, కోకోనట్ వాటర్ ఇలాంటివి తాగడం వల్ల ఏంటంటే బాడీ అనేది డీహైడ్రేషన్ అవ్వకుండా బాగుంటుందన్నమాట. ఇలాంటివి ఎక్కువగా తాగండి. సబ్జా గింజల్ని వాటర్లో పొద్దున్నే నానబెట్టేసుకొని డైలీ తీసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇలా చేయడంలో కూడా అన్నీ వేసాను అనమాట. లెమన్ వేసాను, వాటర్ మిలన్ జ్యూస్ వేసాను, ఇవి సబ్జా వేసాను అనమాట. ఇవన్నిటి వల్ల ఏంటంటే మన బాడీ అనేది చలవ చేస్తుంది, చాలా కూల్గా ఉంటుంది ఎప్పుడు కూడా. మీరు కూడా ట్రై చేయండి, హెల్తీగా ఉండండి. Have a nice day. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే Bhavani marripudi యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.